Welcome to my channel Pratap Kolluri. ఈరోజు నేను మీకు చూపించబోయేది Kanchi Kamakshi Mata temple, Vishnu Kanchi, Shiva Kanchi temples అండి మన Tamilnadu స్టేట్లోవి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లోని విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ని కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నేను తిరుపతి నుండి కాణిపాక, కాణిపాక నుండి గోల్డెన్ టెంపుల్ వేలూరు, అక్కడి నుండి నేను కంచి, కంచి నుండి Vijayawada ప్రోగ్రామ్ చేశానండి. అందులో భాగంగా కంచి ఉండి Vijayawada వెళ్ళిన ప్రోగ్రామ్స్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మేము గోల్డెన్ టెంపుల్ సందర్శించుకున్న తర్వాత అక్కడి నుండి మేము కంచికి వెళ్ళడం స్టార్ట్ చేసామండి. ఈ జర్నీ మేము కంచికి వెళ్తున్నాం. కంచిలో శివ కంచి, విష్ణు కంచి, Kanchikamakshimata టెంపుల్స్ చాలా ఫేమస్ అండి. ఇప్పుడు మేము వచ్చింది విష్ణు కంచి టెంపుల్ అండి. ఇది విష్ణు కంచి టెంపుల్ ముందు ఇలా ఉంటుంది, చూడొచ్చు మీరు. అది నేను, మా చిన్న బాబు శ్రీనిహాన్ అండి. చాలా బాగుంటుందండి విష్ణు కంచి టెంపుల్. ఇక్కడేనండి బంగారు బల్లి ఉంటుంది. ఇక్కడ పెరుమాల్ అంటారండి, ఇక్కడ విష్ణు దేవుణ్ణి పెరుమాల్ అని పిలుస్తారండి. ఇందులోనే మనకు బంగారు బల్లి దర్శనమిస్తుందండి విష్ణు కంచిలో. అలాగే శివకంచి ఉంటుంది, Kanchikamakshimata టెంపుల్ కూడా ఇక్కడే ఉంటుందండి. 3 టెంపుల్స్ మేము తిరగడం జరిగింది. కొంచెం ఈవినింగ్ టైం అయిందండి మేము వేలూరు గోల్డెన్ టెంపుల్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి. కానీ ఇక్కడ కంచి అనేది టెంపుల్స్కి చాలా ఫేమస్ అండి. కంచిలో చాలా టెంపుల్స్ ఉంటాయి, కానీ మనకంత టైం లేదు. మేము ఒక 3 టెంపుల్స్ని చూడడం జరిగిందండి. చూడండి, అటు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకు కోనేరు దర్శనమిస్తుందండి. చూడండి, మనము విష్ణు కంచిలోకి ఎంటర్ అవుతున్నామండి. లోపల శిల్పకళను చూడండి ఎంత బాగుంటుందో. విష్ణునామాలు ఉన్నాయి చూసారండి. చాలా మంది వచ్చారండి. ఇక్కడ ఈవినింగ్ 7 అయినా కానీ జనాలు భక్తులు వస్తూనే ఉన్నారు. చూడండి శిల్పకళ ఎంత బాగుంటుందో. కంచిలో టెంపుల్స్ అన్నీ 8 o'clockకి క్లోజ్ చేయబడతాయండి. 8 వరకు మాత్రమే తెరిచి ఉంచుతారు టెంపుల్స్. 8 తర్వాత క్లోజ్ చేస్తారండి. విష్ణు కంచి టెంపుల్ అండి ఇది. లోపల కూడా నేను మీకోసం మొబైల్ తీసుకెళ్ళి షూట్ చేశానండి. యాక్చువల్లీ అక్కడ మొబైల్ అలో లేదు, కొంచెం రిక్వెస్ట్ చేసి నేనే అక్కడ మీకోసం ఈ విజువల్స్ అన్నీ తీశానండి.
చూడొచ్చు, బంగారు బల్లి అండి ఇది. విష్ణు కంచి టెంపుల్లో ఉంటుంది. విష్ణు కంచి టెంపుల్లో పెరుమాళ్ దర్శనం తర్వాత కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్లో తిరగగానే మనకు బంగారు బల్లి దర్శనం ఇస్తుంది. అక్కడ బంగారు బల్లిని టచ్ చేస్తే మనకి ఎలాంటి బల్లి పడ్డప్పుడు ఎలాంటి దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయండి. దాని బంగారు బల్లికి సంబంధించి అక్కడ ఒక పురాణ కథ ఉందండి, దాన్ని చదవడం జరిగింది. చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్తే అక్కడ రాసి ఉంటాయండి, మీరు కూడా చదవచ్చు. ఇక బయటికి వచ్చామండి మేము టెంపుల్లో నుంచి. టెంపుల్ ముందు ధ్వజస్తంభం ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడడానికి టెంపుల్. ఎంత బాగుందో చూడండి మీరే. కొంచెం చీకటి పడిందండి. మేము కోనేరు దగ్గరకు వచ్చాం. చీకటి అయింది, అయినా కానీ మీకు కోనేరును చూపించాలనే ఉద్దేశంతో కోనేరు దగ్గరకు వచ్చి కోనేరును చూపిస్తున్నానండి. ఈ కోనేరులో చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయండి. వైట్ కలర్ ఫిషెస్, అవి చాలా పెద్దగా ఉన్నాయి. మనకు మీరు కూడా వెళ్తే చూడొచ్చు. అవి నీటి పైనే కనిపిస్తూ ఉంటాయి. విష్ణు కంచి కోనేరు అండి ఇది. విష్ణు కంచిలో పెరుమాళ్ దేవుడు ఉంటాడు. అలాగే బంగారు బల్లి దర్శనమిస్తుంది. టెంపుల్ చాలా సుందరంగా ఉంటుందండి. మాకు ఇక్కడే 6:37 అయిందండి, చీకటి పడిపోయింది. మేము ఇక్కడ నుండి నెక్స్ట్ Kanchikamakshimata టెంపుల్కి వెళ్ళడం జరిగిందండి. చూడొచ్చు మీరు కోనేరు విజువల్స్ అండి ఇవన్నీ. కోనేరు పక్కకే టెంపుల్ ఆర్కిటెక్చర్ కనిపిస్తుందండి. మేము ఇప్పుడు Kanchikamakshimata టెంపుల్కి వెళ్తున్నామండి. ఆ విష్ణు కంచి నుంచి వెళ్ళేటప్పుడు శివకంచి కనిపిస్తుందండి. Kanchikamakshimata టెంపుల్, అది విష్ణు కంచి అండి కనబడేది. ఇప్పుడు మీకు స్ట్రైట్లో కనబడుతుందండి, అది విష్ణు కంచి టెంపుల్ అండి. లేదు, శివకంచి టెంపుల్ అండి అది. ఇందాక మనం చూసింది విష్ణు కంచి, ఇక్కడ కనిపించేదేమో శివకంచి టెంపుల్ అండి. ఇది Kanchikamakshimata టెంపుల్ అండి. నిజం చెప్తున్నాను, Kanchikamakshimata టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది అండి. నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయండి. ఫ్రంట్ సైడ్ రాజగోపురం ఉంటుంది, బ్యాక్ సైడ్ రాజగోపురం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ రాజగోపురం ఉంటుంది, రైట్ సైడ్లో రాజగోపురం, మొత్తం నాలుగు సైడ్ల రాజగోపురం ఉంటుంది. మనం ఎట్నుండైనా బయటికి రావచ్చు. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ముందు భాగంలో ఉంటుంది.
ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మేము లోపలికి వచ్చాం. ముందటే పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. టెంపుల్ వెనుక భాగంలో కోనేరు ఉంటుందండి. నేను చూసిన కోనేరులో Kanchikamakshimata టెంపుల్ కోనేరు మాత్రం చాలా సుందరంగా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది Kanchikamakshimata టెంపుల్ అండి. మెయిన్ ద్వారం నుండి వచ్చాం. ఇక్కడ చూడొచ్చు, చాలామంది భక్తులు వచ్చారు. ఆ రోజు ఫ్రైడే అమ్మవారికి సంబంధించి ఇక్కడ అమ్మవారిని ఈ రథం మీద ఉంచారండి. చూడొచ్చు, ఈరోజు ఫ్రైడే, చాలా జనాలు వచ్చారు. Kanchikamakshimataకు ఇష్టమైన రోజండి. మేము ఇప్పుడు రాత్రి 8 అవుతుందండి. Kanchikamakshimata దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూడండి టెంపుల్ ఎంత బాగుందో. అసలు Tamilnadu అంటేనే టెంపుల్స్ అండి, టెంపుల్స్ అంటేనే Tamilnadu. అసలు ఎంత బాగుంటాయంటే Tamilnadu లో టెంపుల్స్ చాలా ప్రత్యేకత ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే వెళ్ళాలనుకుంటే టెంపుల్స్ Tamilnadu కు ఒక 2-3 డేస్ కేటాయించి అక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ చూడండి. వీలైనంత ఎన్ని టెంపుల్స్ అయినా కవర్ చేయండి, చాలా బాగుంటాయి. అమ్మవారిని రథం మీద ఊరేగింపుగా బయటికి తీసుకొస్తున్నారండి. బయటికి తీసుకొచ్చారు. ఇది టెంపుల్ వెనుక భాగానికి నేను కోనేరు దగ్గరికి వెళ్తున్నానండి మీకు చూపించడానికి. చూడొచ్చు మీరు, కోనేరు కనిపిస్తుంది. ఎంత బాగుంటుందో చూడండి, సుందరంగా ఉంటుంది కోనేరు. చూడండి రాజగోపురం, బ్యాక్ సైడ్ రాజగోపురం కూడా మీకు ఇప్పుడు కనిపిస్తుంది. 4 రాజగోపురాలు ఉంటాయండి టెంపుల్ ప్రత్యేకత. ఇప్పుడు మీకు కనిపించేది బ్యాక్ సైడ్ రాజగోపురం అండి. చూడొచ్చు మీకు ఈ కోనేరు కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా సుందరంగా ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చిన కోనేరులో లేదన్నా అంటే Kanchikamakshimata టెంపుల్ కోనేరు, తిరుపతి కోనేరు, కాణిపాక కోనేరు చాలా బాగున్నాయండి కోనేరు సిటీ సైడ్. చూడొచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ రాజగోపురం అని ఇందాక చూపించింది. మాది కంప్లీట్ అయిందండి. ఇక్కడ నుండి మేము మళ్ళీ కంచి నుండి మేము మళ్ళీ తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళాలండి. మాకు ట్రైన్ నైట్ 12 o'clockకి ట్రైన్ ఉందండి. అయితే మేము ఏం చేసామంటే మళ్ళీ మేము ఎక్కడ ఆగామంటే తిరుపతి వరకు వెళ్ళే కంటే రేణిగుంటలోనే ఆగి మేము రేణిగుంటలో ట్రైన్ ఎక్కామండి. మేము వెళ్ళే ట్రైన్ వచ్చింది 12కి ట్రైన్ ఉందండి. ఒక 15 మినిట్స్ ఏమో లేట్గా వచ్చింది.
రేణిగుంట రైల్వే స్టేషన్లో ఎక్కామండి. ఎందుకంటే తిరుపతి దాకా వెళ్ళి ఎక్కడం కంటే రేణిగుంటలో ఎక్కడం బెటర్. రిజర్వేషన్ చేసుకున్నాం స్లీపర్. 12 o'clock train వచ్చింది. మేము ట్రైన్ ఎక్కి పడుకున్నాం. ఎర్లీ మార్నింగ్ 6:30 వరకు Vijayawada లో దింపారండి. 6:30కి Vijayawada లో దిగండి. ఇది Vijayawada రైల్వే స్టేషన్. నైట్ మంచిగా ట్రైన్లో పడుకున్నాం. ఈ Vijayawada కు సంబంధించి మేము కృష్ణానది దగ్గరికి వెళ్తున్నామండి, ప్రకాశం బ్యారేజ్. విజయవాడ కనకదుర్గమాతను కూడా మేము ఈ టూర్లో సందర్శించుకుందామని అనుకున్నాం. అందుకే Vijayawada లో దిగామండి. 6 o'clock వరకు దింపారు. మేము 8 o'clock వరకు ఇటు కృష్ణానదికి వస్తున్నామండి రైల్వే స్టేషన్ నుండి. ప్రకాశం బ్యారేజ్ అండి అది, చూడొచ్చు మీరు. ప్రకాశం బ్యారేజ్ అండి. కొంచెం ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్లో కృష్ణా నది ఉంటుందండి. ఇక్కడ స్నానాలు ఆచరిస్తారండి భక్తులు. మేము కూడా ఇక్కడనే స్నానాలు చేసి మేము అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఇక్కడ ఫ్రీ బస్సెస్ వస్తాయండి. ఎవ్రీ 5 మినిట్స్కు బస్సు వస్తూనే ఉంటుంది. మనల్ని కొండ మీదకి తీసుకెళ్తాయండి. మనము బస్సెస్ ద్వారా ఫ్రీ బస్సెస్ అండి, ఏం ఛార్జెస్ తీసుకోరు. స్నానం చేసి ఇక్కడికి వెళ్ళగానే బస్సెస్ వస్తాయి, టెంపుల్ బస్సెస్. అవి ఎక్కితే పైకి తీసుకెళ్తారు ఫ్రీగానే. మళ్ళీ మనల్ని కిందికి కూడా అవే బస్సెస్ తీసుకొస్తాయి ఫ్రీగా. మన దగ్గర నుంచి ఏం ఛార్జ్ చేయరు. మనము నడుచుకుంటూ వెళ్ళాలంటే కూడా అటు సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. లిఫ్ట్ మార్గంలో కూడా వెళ్ళొచ్చండి. ఎవరైనా పెద్ద మనుషులు ఉన్నా కొంచెం చిన్న పిల్లలు ఉన్నా లిఫ్ట్ మార్గం ఉంటుంది. నడుచుకుంటూ మెట్ల మీదకి వెళ్ళవచ్చు. లేదనుకుంటే ఫ్రీ బస్సెస్ ఉంటాయి. ఈ బస్సెస్ ఇక్కడ ఆగాయండి. మనం స్నానం చేసి బయట పైకి రాగానే ఆ బస్సెస్ వచ్చి అక్కడ ఆగుతాయండి. అక్కడ బస్సెస్ ఎక్కితే మనం ఒక 15 మినిట్స్ పైకి వెళ్ళిపోతామండి. లేదంటే కింద లిఫ్ట్లు ఉంటాయి. కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా వాళ్ళని లిఫ్ట్లో కూడా పంపచ్చు. కాలినడకలో వెళ్ళాలనుకున్న వాళ్ళు కాలినడకలో కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. ఇది కృష్ణా నది అండి. ఇక్కడనే స్నానం ఆచరించాం మేము. ఇక్కడ నుండి మేము బస్ ఎక్కామండి. మేము ఫ్రీ బస్ ఎక్కాం. ఆ బస్సులో కొండ మీదకి తీసుకెళ్తున్నారు మమ్మల్ని. చూడొచ్చు మీరు కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఎంత బాగుంటుందో. కొండ మీదకి వెళ్ళి కిందికి చూస్తే Vijayawada చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. కొండ మీద కూడా ఇండ్లు ఉంటాయండి Vijayawada లో. బాగుంటుంది ఆ విజువల్ చూడడానికి. ఇప్పుడు మనం బస్సులో కొండెక్కుతున్నామండి. చూడండి ఎంత బాగుందో. వచ్చామండి, దగ్గరకు వచ్చేసాం.
చూడండి, మనం కింద ఉన్నాం. ఆ కొండ ఎంత పైన టెంపుల్ అక్కడ ఉంటుందండి మీద. మనం కొంచెం దూరం వచ్చేసాం. బస్ ఇలా తిరిగి ఇందులో నుంచి పైకి వెళ్తుందండి. కొండ మీదకి వచ్చేసామండి. చూడొచ్చు మీరు కొండ మీద బస్సెస్ ఇవేనండి, ఫ్రీ బస్సెస్ కొండ మీద మనల్ని దించుతాయి. మళ్ళీ ఇక్కడ ఆగుతాయండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అక్కడ ఎక్కేసి మనం కిందికి వెళ్ళొచ్చు. ఇది లడ్డు ప్రసాదం కౌంటర్ అండి కొండ మీద. చాలా బాగుంటుందండి టెంపుల్. ఆ టెంపుల్ నుండి కిందికి చూస్తే Vijayawada చాలా సుందరంగా కనిపిస్తుంది. మేము బస్సు వేలో వచ్చాం. కింద నుంచి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కింద నుంచి వే ఉంటుంది, నడుచుకుంటూ రావచ్చు మెట్ల మార్గంలో కూడా. ఎవరైనా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు నడవలేరు అనుకుంటే వాళ్ళని లిఫ్ట్లో ఎక్కించవచ్చు అండి. ఇదైతేనేమో బస్ రూట్లో వచ్చిన వాళ్ళకి ఇటు నుంచి దర్శనం చేసుకోవడానికి ఇలా ఉంటుందండి. చూడండి, ఒక గుట్ట మీదనే ఉన్నాయండి ఇళ్ళన్నీ, కొండ మీద కట్టుకున్నారు, భలే ఉంటాయండి ఇండ్లు. అటు చూస్తే కింద రోడ్లు చూడొచ్చు మీరు. ఇప్పుడు నేను కొండ మీద నుంచి Vijayawada చూపిస్తున్నా మీకు. ఫ్లైఓవర్, కృష్ణా నది, ప్రకాశం బ్యారేజ్. ఈ కొండ మీద కూడా ఎవరైనా నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటే ఇలాంటి వెహికల్లో వాళ్ళని తీసుకెళ్తున్నారండి. వాళ్ళను తీసుకెళ్ళి ఆ బస్ స్టాండ్ దాకా కూడా దింపుతున్నారు. చూడొచ్చు ఆ వెహికల్ని మీరు. ఫోన్స్, లగేజెస్ పెట్టుకోవడానికి ఇక్కడ రూమ్స్, లాకర్స్ ఉంటాయండి. 5 రూపీస్ ఏమో తీసుకుంటారు ఫోన్స్కి, ఒక ఫోన్కి. లగేజ్ వచ్చేసి 20 రూపీస్ ఏమో తీసుకుంటారు. ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ దర్శనం ఉంటుంది, 300 రూపీస్ దర్శనం ఉంటుంది. మీరు మీ ఇష్టం, ఎలాగైనా వెళ్ళచ్చు. 100 రూపీస్ దర్శనంకి వెళ్తే బెటర్ అండి. 300, 500 అది మీ ఇష్టం. మేమైతే 100 రూపీస్ దర్శనానికి వెళ్ళాం. ఫ్రీ దర్శనం వెళ్ళినా మహా అయితే ఒక 15-10 మినిట్స్ కొంచెం అటు ఇటు కానీ అంతే, తొందరగానే అయిపోతుందండి దర్శనం. చూడొచ్చు మీరు Vijayawada ని కొండ మీద నుండి ఎంత అద్భుతంగా ఉందో. వచ్చి మళ్ళీ మేము ట్రైన్ ఎక్కే చేసామండి. మేము రామగుండం రావాలి కదా, ఏసీ 3 ఎకానమీ ఏసీలో మేము బుక్ చేసుకున్నాం. కరెక్ట్ ఈవినింగ్ 4 o'clock ఎక్కామండి. మేము రామగుండం వచ్చేసరికి మాకు నైట్ 9 అయింది. ఇంటికి చేరుకున్నాం 10 o'clock వరకు. మా జర్నీ కంప్లీట్ అయింది. 3 డేస్లో మేము Tirupati, Kanipaka, golden temple, Kanchi Kamakshi Mata temple, Vijayawada చూసి ఇంటికి చేరుకున్నామండి. Thank you so much. Please subscribe my channel.